మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి డిఎస్సిలో మరి ఈరోజు మనకి అన్ని రెస్పాన్స్ షీట్లు కూడా పూర్తిగా రిలీజ్ అవుతున్నాయండి. మరి 28వ తేదీ నుంచి 2వ తేదీ వరకు జరిగిన పరీక్షలు అన్నింటికీ కూడా ఈరోజు కీలైతే వస్తున్నాయండి. రెస్పాన్స్ షీట్లు కూడా వస్తున్నాయి. మరి అందులో వెళ్ళి చెక్ చేసుకోండి. మరి అదేవిధంగా డిఎస్సి నియామకాలు ఆగస్టు నాటికి పూర్తవుతున్నాయి అంటూ మరి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు చెప్పడం జరిగిందండి. ఆగస్టు నాటికి అంటే ఆగస్టులో ఈ నియామకాలు అయితే జరుగుతాయి. ఆగస్టు 15 నాటికి జెండా ఎగరవేసే టయానికి మీరు మీ పాఠశాలలో అడుగు పెట్టబోతున్నారు. అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంది అంటూ చాలా మంచి వీడియో చేయడం జరిగింది. ఇక్కడ I card ఇక్కడ కనిపిస్తుందండి మీకు. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా లింక్ పెడతానండి, అక్కడ నుంచి చూడండి ఏ విధంగా ఉంటుంది, స్కూల్స్ ఏ విధంగా ఎంచుకోవాలి అన్ని కూడా వివరంగా చెప్పడం జరిగింది. మీ పోస్ట్ శాలరీ వరకు ఏమేం చేయాలి, ఎంఆర్సీలో ఏం చేయాలి, డిఏఓ ఆఫీసులో ఏం చేయాలి, స్కూల్స్ ఏ విధంగా మనం సెలెక్ట్ చేసుకోవాలి, ఈ విధంగా అన్నీ కూడా చెప్పడం జరిగిందండి. మరి మంచి వీడియో. మరి అదేవిధంగా జాబ్ రాదేమో అని టెన్షన్లో ఉన్నారు చాలామంది మిత్రులు. నిద్ర పట్టడం లేదండి, జ్వరం వచ్చేస్తుందండి, ఏంటి మా పరిస్థితి, మరలా మా తల్లిదండ్రుల మధ్య మా యొక్క పరిస్థితి ఎలాగా అంటూ చాలామంది అయితే కామెంట్లు చేస్తున్నారండి. వాళ్ళందరికీ ఒకటే సమాధానం. మనం విక్రమాదిత్యుడి కథ వింటాం. 7 సార్లు దండయాత్ర చేసి ఓడిపోతుంటాడు. చివరిసారి సైన్యాన్ని కూడగట్టుకొని దండయాత్ర చేస్తారు. అదేవిధంగా చీమ కథ వింటాం. వాళ్ళ చీమకున్న మెదడుకి మనకు ఉండాలండి, శక్తిని కూడా తీసుకోవాలి. మరి మనకి రాదేమో అనే అపోహలో ఉన్నాము. ఇంకా రెస్పాన్స్ షీట్లు అయితే రావాల్సి ఉంది, రెస్పాన్స్ షీట్లు అయితే వచ్చాయి. ఇంకా నార్మలైజేషన్ ప్రక్రియ అయితే ఉందండి. ముఖ్యమైన గమనిక ఏంటంటే నార్మలైజేషన్లో మార్కులు తగ్గుతాయి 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 అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గవండి. నార్మలైజేషన్లో మార్కులు తగ్గవు. సార్ ఎందుకు సార్ అలా అంటున్నారు అంటే, ఇక్కడ చూడండి, మీకు టెట్లో ఎన్ని మార్కులు వచ్చాయో మీకు క్లారిటీగా తెలుసు, పర్సంటేజ్తో సహా. అదేవిధంగా ఇప్పుడు డిఎస్సిలో రెస్పాన్స్ షీట్ల వల్ల మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి, దాని యొక్క ఫలితాలు కూడా మీకు తెలుస్తాయి. సో రెండాట్లకి కాల్కులేట్ చేసుకుని నాకు ఎన్ని మార్కులు వచ్చాయి అని నువ్వు ఫిగర్ నోట్ చేసుకుని ఉంటావు. మరి ఈ ఫిగర్కి వాడు తగ్గించి ఆ డిఎస్సిలో ఏ విధంగా ఇస్తాడు? ఈవెన్ నార్మలైజేషన్ అయినా కూడా మరి దాన్ని బేస్ చేసుకుని మనం ఏదైనా చేయొచ్చు. కానీ పెరిగే అవకాశం ప్రతి ఒక్కరికి పెరిగే అవకాశం ఉంది. పెరిగితే ఎవరు క్వశ్చన్ చేయరు గవర్నమెంట్ని. పెరిగితే నార్మలైజేషన్లో మార్కులు పెరిగితే ఎవరు అబ్జెక్ట్ చేయరు. పెరిగినప్పుడు ఎవరన్నా హ్యాపీగా తీసుకుంటారు. ఫ్రీగా డబ్బులు ఇస్తామంటే ఎవరు కాదంటారు? అదే నువ్వు డబ్బులు ఇవ్వి అంటే కాలుతుంది, ఎవరికైనా కాలుతుంది. అలాగే నీకు వచ్చిన మార్కుల కన్నా ఆ రిజల్ట్లో తక్కువ మార్కులు వస్తే ఎవరైనా కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ ప్రాబ్లము, ఆ రిస్క్ గవర్నమెంట్ అయితే తీసుకోదండి. కాబట్టి నార్మలైజేషన్ ప్రక్రియలో ప్రతి ఒక్కరికి కూడా మార్కులు అనేవి యాడ్ అవుతాయి, ఎక్కడా కూడా డౌన్ఫాల్ అవ్వవు. ఇది ముఖ్యమైనటువంటి గమనికండి. నెక్స్ట్ మరి ఓడిపోతామేమో, ఈ పరీక్షలో విజయం సాధించలేమేమో అని మనం అందరం అనుకుంటున్నాం. మరి ప్రభుత్వం యొక్క తప్పిదం ఎంతైతే ఉందో మీ యొక్క తప్పిదం కూడా అంతే ఉందండి. ఒకవేళ సెలెక్ట్ కాకపోతే. ఎందు గురించి చెప్తున్నానంటే, గవర్నమెంట్ ముందుగానే 3 నెలల ముందుగానే సిలబస్ అని రిలీజ్ చేసి చదువుకోండి మిత్రులు అని చెప్పి డిఎస్సి వెబ్సైట్లో ఈ యొక్క సిలబస్ని అయితే ప్రచురించడం జరిగింది. మరి అప్పటి నుంచి మనకి నోటిఫికేషన్ ఇచ్చే వరకు కూడా, అప్పటికే మేము యూట్యూబ్లో చెప్తానున్నాం, ఈ గవర్నమెంట్ చాలా పకడ్బందీగా ఉందంటే నువ్వు టీడీపీ వాడివా అన్నట్టు మాట్లాడారు. కానీ ఈ ఫ్యాక్ట్నెస్ని మేము మాట్లాడుతుంటాం, ఫ్యాక్ట్ అయితేనే మాట్లాడతాం, లేకపోతే లేదు. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, పేర్లు అయితే అవసరం లేదు, మీకు తెలుసు, మీ అందరికీ బాగా తెలుసు. ప్రతి దానికి కూడా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన, డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి 10 రోజులైనా కూడా ఇంకా డిఎస్సి నోటిఫికేషన్ రాలేనట్టే మాట్లాడారు, ఇంకా కోర్టులో అయిపోతుంది అన్నట్టే మాట్లాడారు. సో అలాంటి ఛానల్ కాదు, చాలా ఫెయిర్గా ఉంటుంది. సో ఆ విధంగా మరి డిఎస్సి సిలబస్ని వెబ్సైట్లో ప్రకటించినా కూడా మనందరూ తేరుకోలేదు. బహుశా గత 5 సంవత్సరాల్లో మనం పడిన బాధ, నిర్లిప్తత, ఈ నోటిఫికేషన్ ఏమొస్తుందిలే అనే నిర్లిప్తతతోనే ఉన్నాం. సో గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి గవర్నమెంట్ యొక్క తప్పదం ఏంటంటే 45 రోజుల్లోనే ఈ యొక్క ఎగ్జామినేషన్ షెడ్యూల్ పూర్తి చేయడం అనేది ఒక మైనస్లా మన యొక్క మరి కర్ణుడి చావుకి అనేక కారణాలు ఉన్నాయి. అలాగే మన యొక్క ఓటమి, ఒకవేళ ఓటమి అయితే మన యొక్క ఓటమి కూడా అనేక కారణాలు. ఒకటోది నీ తప్పు, మొదటిగా నిందించుకోవాల్సింది నిన్నే, నిన్ను నువ్వు నిందించుకోవాలి. రెండవది గవర్నమెంట్లో కూడా 45 రోజుల్లో పెట్టడం. కానీ గవర్నమెంట్ దానిని ఏ విధంగా సమర్థించుకుంటుంది అంటే, సో డిఎస్సి నోటిఫికేషన్ ప్రకారంగా ముందుగానే నేను సిలబస్ను రిలీజ్ చేశాను, నువ్వేం చేస్తున్నావు అంటూ గవర్నమెంట్ దగ్గర తన సరి అయినటువంటి ఆన్సర్ ఉంది. కానీ ఇటువంటి ప్రశ్నల శైలిని మనం ఊహించలేకపోయాం. కానీ ప్రశ్నల యొక్క స్థాయి ఏ విధంగా ఉంది, నిన్న రెస్పాన్స్ షీట్లన్నీ కీలన్నీ కూడా చూడడం జరిగిందండి. మరి అందు గురించి ఏ వీడియో చేయలేదు. ఆ కీలన్నీ చూసిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది, బిట్లు ఎక్కడెక్కడ విసిరాడండి. ఒక సోషల్ చూసుకున్నట్లయితే 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు సోషల్ బిట్లు ఎక్కడెక్కడి నుంచి విసిరాడండి. విసిరిన బిట్టు ఈజీగానే ఉంది, క్వశ్చన్ ఈజీగానే ఉంది, కానీ ఆప్షన్లు ఏరుకోవడానికి టైం పట్టింది. క్వశ్చన్ ఈజీనండి, అందులో క్వశ్చన్లో టఫ్నెస్ లేదు, టెక్స్ట్ బుక్ దాటిపోలేదు. సో బిట్ బాగానే ఉంది, కానీ ఆప్షన్లో గేమ్ ఆడాడండి, ఫుల్ గేమ్. ఎన్ని గేమ్లు ఆడాలనుకున్నాడో అన్ని గేమ్లు ఆడేసాడండి.
సో ఆ విధంగా అందువల్ల మన యొక్క మైనస్ అయ్యింది. 45 రోజులే సిలబస్, 45 రోజులే టైం ఇవ్వడం కూడా మనకు మైనస్ అయ్యింది. అదేవిధంగా అబ్జెక్షన్స్ అనేవి 12వ తేదీ వరకు తీసుకుంటున్నారండి మిత్రులు. మరి ప్రతి మీ యొక్క రాసిన క్వశ్చన్లోని మీ యొక్క రెస్పాన్స్ షీట్ని బాగా గమనించండి. ఎందు గురించి అంటే ఒక హాఫ్ మార్కులో ఎంతోమంది వెనక్కి వెళ్ళిపోతుంటారండి. కాబట్టి ప్రతి బిట్టిని చెక్ చేసుకోండి. కరెక్ట్ అయితే కరెక్ట్ పెట్టుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే ఒకసారి రెఫరెన్స్ బుక్స్ చూసుకోండి. రెఫరెన్స్ బుక్స్ చూసుకొని ఏదైతే డౌటెడ్గా ఉందో దాన్ని మీరు అబ్జెక్ట్ రైజ్ చేయండి. అబ్జెక్ట్ రైజ్ చేయడానికి ఏముంది, ఏపీడిఎస్సి వెబ్సైట్లోకి వెళ్తాము, అబ్జెక్ట్ రైజ్ చేస్తాము, దాని తాలూకా రెఫరెన్స్ బుక్, రెఫరెన్స్ ఏంటి, అకాడమీ బుక్ అని పెట్టేస్తాం. అక్కడ రాంగ్ అయితే రాంగ్, రైట్ అయితే రైట్, వాళ్ళు క్రాస్ చెక్ చేస్తారు, అంతే కదా, ఇబ్బంది ఏముంది. మరి ప్రతి బిట్టిని కూడా మీరు చెక్ చేసుకోండి. అభ్యంతరాల మీద నెగ్లెక్ట్ చేయకండి. చాలామంది అభ్యంతరాలు మనం ఏం పెడతాము అంటూ చాలామంది అబ్జెక్ట్ చేస్తారు, చేయడం మానేస్తారు, ఎందుకులే ఇదంతా పెద్ద ప్రాసెస్ అని. కానీ నిన్న కొంతమంది మిత్రులు పలానా బిట్టు చూపించి సార్ ఇది డౌట్గా ఉంది, పలానాది డౌట్గా ఉంది అంటూ కామెంట్ చేశారు. ఇక్కడ బిట్టు చూడొచ్చు మనం, వాడు ఇచ్చిన రెస్పాన్స్ షీట్లో ఆన్సర్, ఈ ఆన్సర్ని మనం గమనించగలం. ఇది కొద్ది డౌట్గా ఉందండి, చాలా బాగా అవేర్నెస్గా ఉన్నారు. అలాంటి అవేర్నెస్ అందరికీ రావాలండి. ప్రతి బిట్టు యొక్క వాల్యూని తెలుసుకోండి. మీ యొక్క శ్రమ ఊరకే పోదండి, మీ యొక్క శ్రమ ఊరకే పోదు. అది రెట్టించిన ఉత్సాహంతో మరింత ముందుకు వెళ్ళాలి. మీరు డీలో పడిపోవడం కాదు. ఇంకా నార్మలైజేషన్ ప్రకారం ఉంది, అంతా సజావుగా ఉంది, ఇబ్బంది ఏమీ లేదు, అందరికీ మార్కులు యాడ్ అవుతాయి. కానీ ఎన్ని యాడ్ అవుతాయి అనే దాని మీదే విజయం ఆధారపడి ఉందండి. ఒకటికి 2 యాడ్ అవ్వచ్చు, ఒకటికి 5 యాడ్ అవ్వచ్చు, ఒక్కొక్కరు 10 యాడ్ అవ్వచ్చు. 10 మార్కులు యాడ్ అయినా కూడా ఆశ్చర్యపోకర్లేదు మనం. ఎందు గురించి అంటే కాఠిన్యత స్థాయిని ఆధారంగా చేసుకొని తక్కువ రాసిన వాడికి తక్కువే యాడ్ చేస్తారు, ఎక్కువ మార్కులు రాసిన వాడు ఎక్కువ యాడ్ చేస్తుంటారండి. అంటే టఫ్ పేపర్లో కాబట్టి ఇబ్బంది ఏమి లేదు. కానీ మ్యాక్సిమం డౌన్ఫాల్ అయితే ఏమి ఉండదండి. ఈ ప్రశ్నల స్థాయి చూసిన తర్వాత, చాలామంది కామెంట్లు చూసిన తర్వాత ఒక అనాలిసిస్కి రావడం జరిగిందండి. మరి ఆ కట్ ఆఫ్ సంఖ్య పెరిగే అవకాశం ఉందండి. ఇప్పటి వరకు 65 అన్నాను, మరి 68 దాటే పైచీలకు 60లో బోర్డర్లో చాలా ఎక్కువ మందికి వచ్చేయండి. 60 బోర్డర్ అనేవి నాకు పర్సనల్గాను మా వాట్సాప్లోనే చాలామంది మిత్రులు, మా ఉపాధ్యాయ లోకం కదా, ఉపాధ్యాయ లోకంలో చాలామంది మిత్రులతో కాంటాక్ట్ అవ్వడం జరిగింది. సో చాలామంది మిత్రులు చెప్పింది ఏంటంటే 60 అబౌవ్, 60కి 65కి మధ్యలోనే ఎక్కువ మంది ఉన్నారండి. ఇంకా కరెక్ట్గా మాట్లాడేలా ఉంటే 55 నుంచి 65 మధ్యలో చాలా ఎక్కువ మంది ఉన్నారండి. కాబట్టి వాళ్ళకి ఈ యొక్క యాడింగ్ స్కోర్ని కూడా మనం యాడ్ చేసుకున్నట్లయితే కట్ ఆఫ్ సంఖ్య పెరిగే అవకాశం ఉందండి. కట్ ఆఫ్ పెరుగుతుంది ఖచ్చితంగా. సో ఆ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది? 68కి 70కి మధ్యలో ఉంటుందండి ఖచ్చితంగా.
ఎందు గురించి అంటే చాలామంది నా దగ్గర సుమారుగా ఒక 50 మంది చెప్పడం జరిగిందండి. ఈ 50 మంది కూడా 60 కట్ ఆఫ్లోనే చెప్పారండి. కొంతమంది 68, 70 కూడా చెప్పారండి. 62 డిఎస్సిలోను 16 దీనిలోనే వచ్చి అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి కట్ ఆఫ్ అయితే పెరుగుతుందండి నిస్సంకోచంగాన. ఒకవేళ జాబ్ రాకపోయినా నిరాశ చెందకండి. ఎందు గురించి అంటే గవర్నమెంట్ చాలా నిబద్ధతతో ఉంది. మరి మరి చెప్తున్నాను. మరి ఆగస్టులో పోస్టులు తీయడానికి కూడా కారణం ఉందండి. సెప్టెంబర్ 6 అక్టోబర్లో వివిధ రాష్ట్రాలతో కూడినటువంటి విద్యాశాఖ మంత్రులతో మీట్ని అయితే నిర్వహిస్తున్నారు మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అండి. దానిలో ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా ఈ డిఎస్సిని మధ్యలో ఉంచబోతున్నారు. అందు గురించని మన యొక్క ఈ 16,000 పోస్టుల్ని కీగా చూపిస్తూ మరి ఇక్కడ మీట్ని అంగరంగ వైభవంగా చేయడానికి సిద్ధమవుతున్నారండి. మరి నాడు నేడు అదే తల్లికి వందనం పేరుతో అధోగతి పాలవుతున్న పాఠశాల విద్య అయినప్పటికీ కూడా ఈ యొక్క ఉపాధ్యాయుల నియామకం అనేది చేయడం అనేది చాలా అదృష్టంగా భావించవచ్చు. మరి నెక్స్ట్ ఇయర్ కూడా ప్రతి సంవత్సరము డిఎస్సి ఉంటుంది. మరి లాస్ట్ టైం 2000లో ఆ టైంలో మనం చూసుకున్నట్లయితే ఈ చంద్రబాబు గవర్నమెంట్లోనే 2000 డిఎస్సి, 2001 డిఎస్సి, 2002 డిఎస్సి ఈ విధంగా వరుస డిఎస్సీలు ఇచ్చుకుంటూ వచ్చారండి. అదే నానుడి ఇప్పుడు రాబోతుంది. కాబట్టి ఎవరు మిత్రులకు ఎవరు కూడా అశ్రద్ధకు లోనవ్వద్దు, అలర్ట్గా ఉండండి. డైలీ న్యూస్ని కంటిన్యూగా చదువుతుండండి. మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మనం ఒకవేళ రాకపోతే మన యొక్క ప్రాబ్లం ఏంటంటే ఈ ఉన్న టైంలో జీకేని కవర్ చేయలేకపోయాం. మనం ఎక్కువ మార్కులు ఎక్కడ పోయాయండి? జీకేలో పోయాయి, ఇంగ్లీష్లో పోయాయి. అదేవిధంగా కొన్ని మెథడ్స్ బాగానే వచ్చాయి, సైకాలజీ బాగానే వచ్చింది. కొద్దిగా టఫ్గా వచ్చినటువంటి కొన్ని లెక్కలు మనం చేయలేకపోయాం. అందువల్లే వెనకంజలో ఉన్నాం, అంతే కదండి. ఇది జగమెరిగిన సత్యం. అదే అందరికీ కూడా, అందరికీ యూనివర్సల్గా అదే జరిగింది. ఏం జరిగింది? జీకే మనం ఆ జీకే కదా చూద్దాంలే, మిగతా ముందు సబ్జెక్టులు రావాలి అని సబ్జెక్టుల మీద కాన్సన్ట్రేట్ చేసాం. జీకే పోయింది. అంటే ఏదో లాటరీలో తగిలినట్టు తగిలాయి 4-5 మార్కులు. తర్వాత కరెంట్ అఫైర్స్ కూడా రాలేదు. మరి జీకేలో 4 చాప్టర్లు చదివితే ఒక బిట్టు, ఒక బిట్టు అంటే 6 మార్కు. సో అవి మనకి ఎందుకు పనిచేయవు, సరిపోదు, స్ట్రెంత్ సరిపోదు కదా. తర్వాత ఇంగ్లీష్ మనందరికీ తెలిసిందే, కొద్దిగా తక్కువలో ఉంటాం అందరం ఇంగ్లీష్లోని. కొంతమంది పర్వాలేదు, అందరూ కూడా తక్కువలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇంగ్లీష్లోని కొద్దిగా మార్కులు పోయాయి. ఇది ఎవరైనా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒప్పుకొని తీరాల్సిందే, అది సత్యం అంతే. నెక్స్ట్ మ్యాథ్స్లో కొద్ది టఫ్ ఇచ్చాడు. ఏ విధంగానైనా సైన్స్లోని, సోషల్లోని, తెలుగులోని కొద్ది కొద్ది మార్కులు, మొత్తం అన్ని అటెంప్ట్ చేయలేం కాబట్టి కొద్ది కొద్ది మార్కులు పోతుంటాయి. మెథడ్స్లో కొన్ని పోతాయి, సైకాలజీలో కొన్ని పోతాయి. అంటే 1-2 మార్కులు ఖచ్చితంగా పోతుంటాయి కదా, కామనే కదా అవి. సో ఆ విధంగా మనం టోటల్గా ఓవరాల్గా 40 మార్కులు 50 మార్కుల దగ్గర కోల్పోవడం వలన మనం ఈ స్థాయికి రాగలిగాం. మనం ఎక్కడ మిస్ అయ్యాము అంటే జీకేని టచ్ చేయలేకపోయాం, ఇంగ్లీష్ని కవర్ చేయలేకపోయాం.
ఇంకా సబ్జెక్ట్ మీద గ్రిప్ని పెంచుకోలేకపోయాం. సబ్జెక్టులు అయితే 100% రావాల్సిందే, కానీ టైం టేకన్ వల్ల, టైం పీరియడ్ మనకు లేకపోవడం వల్ల మనం మిస్ అయ్యాం. కాబట్టి ఎక్కడి నుంచి జాగ్రత్త పడండి. ప్రతి సంవత్సరం డీఎస్సీ ఉంటుంది అని మనం చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మిత్రులు ఎక్కడ కూడా నిరాశకు లోనవ్వద్దండి. ఎప్పటి వరకు మనం ఏ విధంగా బతికాము, గతాన్ని వర్తమానాన్ని చూసుకొని భవిష్యత్తులోకి వెళ్ళడమే ఉత్తమమైన లక్షణం. గతం ఎలా ఉంది, వర్తమానం ఎలా ఉంది, భవిష్యత్తుని నిర్మించుకోవాలి మనం, భవిష్యత్తును పాడు చేసుకోవడం కాదు. మీరు ఎలా ఉంటారు, మీ ఆలోచనే మీ యొక్క మార్గాన్ని నిర్దేశిస్తుంది. మీ యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది, సో ఇంకేం చదువుతాంలే పుస్తకాలన్నీ పక్కన పెట్టేద్దామంటే వెళ్ళండి గుడ్ పోవడమే. ఇంకా నీ యొక్క లక్ష్యము, నీ యొక్క ఇప్పటి వరకు వేసుకున్న కెరీర్ గ్రాఫ్ అంతా నువ్వేం చేస్తున్నావు, అత్యంత నిర్లక్ష్యానికి గురి చేస్తున్నట్టు అర్థం చేసుకోవచ్చు మనం. కాబట్టి నువ్వు అత్యంత జాగ్రత్తతో ఇప్పుడు క్వశ్చన్ ప్యాటర్న్స్ నీకు అర్థమవుతుంది, మారుతున్న శైలి అర్థమవుతుంది, టైం టేకన్ అర్థమవుతుంది. కాబట్టి నీ యొక్క ఐడియాలజీని మార్చుకోవాలి. ఇప్పటి నుంచి చదివేయాలంటే ఏం అవసరం లేదు. ఇప్పటి నుంచి తరువుగా పేపర్ చూడండి, తరువుగా పేపర్ చూడండి, ప్రతిరోజు పేపర్ చూడండి. ఆ పేపర్ వల్ల అనేక అంశాలను నీకు తెలియకుండానే నీలో నిమిడీకృతమై ఉంటాయి. ఓకేనండి, ఎవరో అధైర్యానికి లోనవ్వద్దు. మీరు ఏమన్నా పలానా ఫీల్ పలానాది ఏదన్నా అనుకుంటున్నానంటే కామెంట్ చేయండి, తప్పనిసరిగా అయితే వీడియో చేస్తాను. Thank you for watching. Me Hari signing out.